తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతా ఉన్నది. ఈనాడు 70 సంవత్సరాల సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో గౌరవ కౌన్సిలర్లు, పుర ప్రముఖులు, పెద్దలందరి నేతృత్వంలో విద్యార్థులు, మరి మహిళలు, అక్కలు, తల్లులు అందరూ పెద్దల చేతుల మీదుగా ఈనాడు గాంధీ చౌక్లో 70 సంవత్సరాల వజ్రోత్సవ కార్యక్రమాన్ని మనందరం కూడా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఈనాడు ప్రతి పౌరుడు కూడా 14,000 పైసలు ఇళ్ల పైన మరి జాతీయ జెండా రెపరెపలాడే విధంగా మరి అందరం కూడా నిర్వహిస్తున్నాం. ఈ రోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ప్రతి ఒక్కరూ కూడా మరి 8వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈనాడు మరి 70 సంవత్సరాల జ్ఞాపకార్థం వరకు గౌరవ కౌన్సిలర్లు అందరము, కమిషనర్ అయిన మనందరం కూడా కలుసుకొని ఈనాడు మరి జెండా పెడదామని అందరూ పెద్ద ఎత్తున మరి వచ్చి భూమి పూజ వేసుకొని మరి 15వ తారీఖు నాడు మనందరి చేతుల మీద ఈ జాతీయ జెండాను మరి పండుగ నిర్వహించుకోవడం జరిగింది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు మనందరం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.